హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి బీదర్ ఫోర్ట్. బీదర్ ఫోర్ట్కి వెళ్ళాం మేము. చూసారా, ఇదే బీదర్ ఫోర్ట్ ఎంట్రన్స్ అనమాట. అక్కడ పార్కింగ్ ఏరియా ఇదంతా. వెహికల్స్ అన్నీ ఇక్కడే పార్క్ చేసి నడుచుకుంటూ వెళ్ళాలి లోపలికి. మొత్తం చుట్టూ చూసినంత నడిచినంత ఉందన్నమాట. నడిచే ఓపిక ఉన్న వాళ్ళు వెళ్ళండి. బీదర్ ఫోర్ట్ ఎలా అనిపించిందంటే నాకు ఆల్మోస్ట్ మన హైదరాబాద్ గోల్కొండలాగా అనిపించింది అనమాట. చూస్తున్నారా, ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్కి నడుచుకుంటూ వెళ్ళిపోవాలి లోపలికి. అలా కొంచెం దూరం ముందుకు వెళ్ళిన తర్వాత మొత్తం చుట్టూ అయితే రాళ్ళు, గేట్లు అలాగే కనిపిస్తుంది. చాలా ఇక్కడే మాత్రం చాలామంది ఉన్నారండి. గుళ్ళల్లో ఎక్కడ ఏం పెద్దగా మనుషులు కనపడలేదు, కానీ ఇక్కడైతే చాలామంది ఉన్నారు. చూసారా, ఇదే బీదర్ పోర్ట్ అనమాట. బీదర్ ఫోర్ట్ అంటారా, బీదర్ పోర్ట్ అంటారా, ఏమంటారు అనేది కామెంట్లో పెట్టండి. అప్పుడే మేము అక్కడికి వెళ్ళొచ్చాం కదా, నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళి డైరెక్ట్ ఇటు వచ్చామన్నమాట. పిల్లలకి అసలు ఓపిక లేదు, అందులో అంత ఇంట్రెస్ట్ కూడా చూపించట్లేదు వాళ్ళు. ఏమంటే చూడలేదు కదా అని చెప్పి చూడ్డానికైనా వెళ్ళామన్నమాట. మొత్తం చుట్టూ తిరిగేంత ప్లేస్ ఉందండి, బాగా చాలా పెద్దదనమాట. ఫ్రంట్ నుంచి బ్యాక్ నుంచి రెండు చూపిస్తాను మీకు. చాలా వరకు లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఒక రెండు కిలోమీటర్లు లోపలికి నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత మెయిన్ ఎంట్రన్స్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది డోర్, మెయిన్ డోరు. ఇక్కడ పైన అయితే మాట్లాడితే మనం చాలా చిన్నగా వినిపిస్తుంది మన మాట, మనం గుహలో ఉండి మాట్లాడుతున్నట్టు వినిపిస్తుంది అనమాట. ఇక్కడ మన గోల్కొండలో ఇక్కడ చప్పట్లు కొడితే ఎక్కడో వినిపిస్తుంది అంటారు కదా, అలాంటి ప్లేస్ అనుకుంటా. చాలా బాగుంది అయితే. మొత్తం ఎక్కడ చూసినా గ్రీనరీ, చుట్టూ చెట్లు, మనుషులు, బాగుంది. హోటల్స్ అన్నీ లోపలే ఉన్నాయి, రెస్టారెంటు, హోటల్స్ చాలా ఉన్నాయి లోపల. మొత్తం వాకింగ్ ఏరియా అనమాట. లోపలికి వెహికల్స్ అయితే అలో లేదు. అక్కడ మేబీ సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళకి మాత్రమే బైక్స్ ఉన్నాయి, కానీ మిగిలిన మిగిలిన ఎవరికి లోపలికి అయితే అలౌ లేదు. ఇది మొత్తం చుట్టూ ప్రహరీ గోడ. ఇది ఇందాక మనం నడుచుకుంటూ వచ్చిన మెయిన్ ఎంట్రన్స్ అదనమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక గేట్ ఉందండి. అక్కడి నుంచి లోపలికి వెళ్తే మళ్ళీ లోపల వేరే ఉంది. చాలా రూమ్స్ లాగా అలా ఉంది. అక్కడ మొత్తం బోర్డ్స్ ఉన్నాయి, ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క పేరు ఉందన్నమాట. కాకపోతే అది కన్నడలో రాసుంది.
ఇక్కడ వాకింగ్ మనం నడుచుకుంటా వెళ్ళే దారిలో మాత్రం ఇలా సైడ్కి అటు ఇటు స్తంభాలు పెట్టున్నారు. అక్కడక్కడ విరిగిపోయిన విగ్రహాల శిథిలాల ఏమో అంటారు కదా, అవి పెట్టున్నారండి దేవుళ్ళవి. అవైతే అన్నీ విరిగిపోయి ఉన్నాయి చూసారా. ప్రాపర్గా ఏది లేదు, అన్నీ సగం సగం ఉన్నాయి. ఇది లోపల వాకింగ్ చేసే ప్లేస్ అన్నమాట. ఇక్కడ మీకు విషయం చెప్తాను, కొంచెం ఇంకా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు. ఇలా మొత్తం విగ్రహాలన్నీ విరిగిపోయి ఉన్నాయన్నమాట. దేవుళ్ళవే అని నేను అనుకుంటున్నాను, మరి అక్కడ ఎందుకు పెట్టారో తెలీదు. ఆ పైకి ఎక్కే ఓపిక ఉన్నంత వరకు వెళ్ళొచ్చండి నడుచుకుంటా. మేమైతే అంత సాహసము చేయలేదు, అంత ఓపిక కూడా లేదనమాట అప్పుడు. అయితే చాలా బాగుందన్నమాట చూడ్డానికి. నడిచే ఓపిక కావాలి, చూసే ఇంట్రెస్ట్ ఉండాలన్నమాట. ఇక్కడ ఇది చూస్తున్నారుగా, నేను చూపిస్తున్నాను నేను. చాలా చాలా భయం వేసింది నాకు. నేను ఇటు సైడ్ వీడియో తీసుకుంటుంటే మా పిల్లలు అటు సైడ్ వెళ్ళి ఆడుకుంటున్నారు అందరూ. అక్కడ అక్కడక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారండి, ఇద్దరు ముగ్గురు. ఇక్కడ స్పెసిఫిక్గా ఈ ప్లేస్ దగ్గర ఒక సెక్యూరిటీ గార్డు దానికోసం పర్సనల్గా ఉన్నారనమాట. ఆయన ఏం చెప్పారంటే, అరుస్తున్నారు, చెప్పడం కాదు అరుస్తున్నారు, బాడీ అయి ఉదర్ చలో చలో జా జా బాడీ అయి ఉదర్ అని చెప్తున్నాడు. బాడీ అయి ఉదర్ అంటే మాకు అర్థం కాలేదు, బాడీ అంటే ఏదో సంథింగ్ డెడ్ బాడీ అట్లా అట్లా ఫీల్ అయిపోయినాం మేము. బాడీ అంటే ఏందబ్బా ఏముందని చెప్తున్నాడు అని చెప్పి చూడ్డానికని ఇంకా దగ్గరికి వెళ్తున్నాం మేము. పిల్లల్ని అయితే అరవలేదు రమ్మని రిటర్ను, అసలు అర్థం కాలేదు. మేము తెలుగులో మాట్లాడుకోవడం విని అతను వచ్చి ఏం చెప్పాడంటే, గుహ అది లోయ, వెళ్ళొద్దు పడిపోతారు, పిల్లల్ని పిలవండి అని వచ్చి రాని తెలుగులో చెప్పారు, మీకు మాకి భాషలో అన్నట్టు చెప్పారనమాట. అది విన్న తర్వాత ఒక్కసారి మంజుమల్ బాయ్స్ కళ్ళల్లో తిరిగిందనమాట సినిమా. చాలా అంటే చాలా భయం వేసింది. ఆయన అంత సీరియస్గా చెప్పారనమాట దగ్గరకు వచ్చేది. ఫస్ట్ అయితే బాడీ అయి ఉదర్ బాడీ అయి ఉదర్ అని అరుస్తూ ఉన్నారు. మాకు అస్సలు అర్థం కాలేదు ఆయన ఏం చెప్తున్నాడో. బాడీ అనేది హిందీలో గుహన లోయనా, లేదంటే కన్నడలో గుహన లోయనా అనేది మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి నాకు. నేనైతే గూగుల్లో కూడా సెర్చ్ చేసి చూసానండి, కరెక్ట్ మీనింగ్ అయితే తెలియలేదు నాకు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి. ఇక్కడ అయితే గేట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ గేట్లన్నీ ఏంటంటే రూమ్స్ అంట, లాక్స్ వేసి ఉన్నాయి. ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క గేట్కి ఒక్కొక్క బోర్డు ఉంది, కన్నడలో రాసుంది. అంత క్లియర్గా వీడియో అయితే తీసుకోలేకపోయానులేండి. మా పిల్లలైతే ఒకరికొకరు తోడు అన్నట్టు <laughs> నడుచుకుంటూ వెళ్తున్నారు. నేను ఈ వీడియో అంతా తీసుకొని వచ్చేసరికి మా వాళ్ళందరికీ ఆకలేసిందంట. ఇక్కడ ఫ్రంట్ సైడ్ తినద్దు, బ్యాక్ సైడ్కి వెళ్ళి కూర్చొని తినండి అని చెప్పారంట అక్కడ సెక్యూరిటీ గార్డు. మేమైతే ఫుడ్ ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసుకొని వచ్చుకున్నామండి. మేము చాలామంది ఉన్నాం కదా, పది మంది పెద్దలం, పది మంది పిల్లలం ఉన్నాం. సో మా వాళ్ళందరికీ ఆకలి వేసేస్తుందని చెప్పి వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు తినడానికి. ఇప్పుడు మేము వెళ్తున్నాం అనమాట. చూసేదంతా చూసి తిరిగేదంతా తిరిగి చూసారా, ఇదైతే చాలా కొండ మీద ఉంది, అక్కడ కనిపిస్తుంది కదా అదంతా బీదరు. ఇందాక ఫ్రంట్ సైడ్ గేట్ అదంతా చూపించాను కదా, ఇదైతే బ్యాక్ సైడ్ అనమాట.
ఇంకా కొంచెం లోపలికి వెళ్తే టూ త్రీ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఎక్కడ చూసినా రీల్సే కనిపిస్తున్నాయండి. ఎవరు చూసినా ఇన్స్టాగ్రామ్ రీల్స్, యూట్యూబ్ రీల్స్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఇది బ్యాక్ సైడ్. ఇందాక ఫ్రంట్ సైడ్ గేట్లను చూపించాను కదా, ఆ గేట్లకు బ్యాక్ సైడ్ అనమాట ఇది. అందరూ అయితే నేను వెళ్ళేసరికి కూర్చొని భోంచేస్తూ ఉన్నారు. భోంచేసిన తర్వాత మళ్ళీ కొన్ని రీల్స్ తీసుకొని రిటర్న్ అయితే అయిపోయాం మేము. ఫుడ్ అయితే మేమే ఇంట్లోనే ప్రిపేర్ చేసి తీసుకెళ్ళామండి. సో అది మరి వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha sree vlogs. అలాగే బాడీ అంటే ఏంటో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా?